ఐదో రోజు మద్దతుగా ఈరోజు బేతంచెర్ల పట్టణాధ్యక్షురాలు బుగ్గన ప్రసన్నమక్క గారు అయితేనేమి, మన అమ్మాపురం సర్పంచ్ శ్రీనివాసులు, మాజీ ఎంపీటీ జాకిరుల్లా బేగు, ఆనంద్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ నిరసన కార్యక్రమం అనేది కార్మికుల కడుపు మంటతో చేయడం జరుగుతుంది. వాళ్ళు ఈ సిమెంట్ ఫ్యాక్టరీ గురించి ఏదో గొప్పలు చెప్తున్నారు. సిమెంట్ ఫ్యాక్టరీ వాస్తవంగా బేతంచెర్ల మండలంలో ఉండే బేతంచెర్ల టౌన్ తర్వాత ఇది పాపులేషన్లో సిమెంట్ ఫ్యాక్టరీ ఎక్కువ ఉండేది బేతంచెర్లలో. అది వాళ్ళకి తెలుసో లేదో తెలియదు. ఈ రోజు పాపులేషన్ ఎంత ఉంది, ఓటర్ సంఖ్య ఎంత ఉంది ఒకసారి చూసుకొని మాట్లాడాలి. డెవలప్మెంట్ అని చేసి ఉంటే ఇది ఇంత ఇంత అధ్వానంగా ఉండేది కాదు. వాస్తవంగా వీళ్ళు ఇట్లా కార్మికులు ఫ్యాక్టరీలో పనిచేసి ఇట్లా అగ్రికల్చర్ కానీ ఏమి వేరే జీవనాధారం లేదు. ఇంత అధ్వానంగా ఈడ వాళ్ళ జీవనాధారం చూసి ఒకసారి కళ్ళకు నీళ్ళు వస్తాయి. ఒకరోజు పరిస్థితి దీనంగా ఉంది. బాగా ఒకప్పుడు బాగా బతికి అంటే ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళకేం వేరే కాయకష్టం ఏం తెలియదు. అటు ఏదన్నా సరే అది చేసుకొని పోవడానికి కూడా జీవనాధారం లేదు. అదెల్లా ఏం లేకుండా ఆయన 5 ఏళ్ళలో ఏమన్నా అంత డెవలప్మెంట్ చేసింటే ఒక 3000 ఉండే ఓట్లు ఉండే 4000 3500 పెరగాలి. ఈరోజు రోజు రోజుకు 6000 ఉండే ఓటర్స్ ఈరోజు 3000 ఉడకలేరు మండలంలో. అదొకటి చాలు వాళ్ళు గుర్తించాల్సింది. ఫ్యాక్టరీకి ఎప్పుడైనా కానీ కార్మికులు ఐకమత్యంగా ఉంటే ఏమైనా సాధించవచ్చు. దయచేసి వీళ్ళంతా ఐకమత్యంగా ఉండి ఖచ్చితంగా సాధించాలని కోరుకుంటున్నాను. వీళ్ళకు ఈ నిరసనకు పూర్తి వీళ్ళ కోరిక నెరవేరేంత వరకు మా మద్దతు కంప్లీట్గా ఉంటుందని ఈ సభాముఖం తెలియజేసుకుంటున్నాను.